భారతాకి భారతాకి భారత్ ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ అంటే కేవలం ఉన్నత వర్గాల్లో ఎక్కడో డబ్బులు నోళ్లలో మాత్రమే బీజేపీ గురించి మాట్లాడేది కేవలం కొన్ని అగ్రవర్ణాలు మాత్రమే బీజేపీ గురించి మాట్లాడేది కొన్ని టౌన్ లో మాత్రమే సిటీల్లో మాత్రమే బీజేపీ ఉండేది ఆలస్యం చేయండి ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గల్లీ గల్లీకి ప్రతి వీధిలో ప్రతి వాడలో ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ అనే నినాదంతో ఈరోజు మేము పార్టీని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఆలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను గెలిచిన తర్వాత చాలా సార్లు చెప్పాను ఎమ్మెల్యే అన్నది నాకు ఒక బాధ్యత కానీ అదే హోదా కాదు అని చెప్పాను ఎమ్మెల్యే పదవి కంటే మిగతా వాటి కంటే ఎన్నో హోదాలు ఉన్నాయి నాకు వీటి కంటే కూడా నేను అత్యంతంగా ఇష్టపడేది నేను గర్వించేది భారతీయ జనతా పార్టీ కార్యకర్తగానే నేను గర్విస్తాను భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం అంటేనే దేశాన్ని రక్షించుకోవడం ఈ దేశం కోసం నేను దేశాన్ని కాపాడడానికి నేను దేశ ప్రజలకు కాపాడడానికి నేను సమాజానికి సేవ చేయడానికి నేను చెట్ట చివరిలో నేను నా కుటుంబం అనే సిద్ధాంతాన్ని నమ్మిన వాడిని ఈరోజు మీరు చూస్తా ఉన్నారు రోజు ఆదోనిలో ఎక్కడో ఒక చోట రెండు వందల మంది మూడు వందల మందు వంద మందు బీజేపీలోకి చేరుతా ఉన్నారు బిజెపి సిద్ధాంతాలు నచ్చి ఈరోజు మేము కూడా ఈ దేశం కోసం బతుకుతాం మేము కూడా ఈ రాష్ట్రాన్ని సేవ చేస్తాం మేము కూడా బీజేపీ రాజకీయాల్లోకి వచ్చి మీకు అండగా ఉంటామని చెబుతున్న వీళ్ళకి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను నేను ఒక సందర్భాన్ని కూడా గుర్తు చేసుకుంటాను ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేస్తే కేవలం రెండే రెండు ఎంపీ సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చినాయి ఒకటి అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు అద్వానీ గారు ఒకసారి ఒక సందర్భంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు మాట్లాడుతూ చెప్పారు ఈరోజు రెండు సీట్లు మాత్రమే ఉన్నాయి అంచెలంచెలుగా ఎదుగుతాం భారతదేశం మొత్తాన్ని కూడా కాషాయ జెండు వాతో కండువాతో నింపుతాం దేశమంతా కూడా భారతీయ జనతా పార్టీ విస్తరిస్తుంది దేశాన్ని బాగు చేయాలని ఈ సమాజాన్ని బాగు చేయాలనే భారతీయ జనతా పార్టీ కార్యకర్త కళ ఆకాంక్షలు నెరవేరుతాయి రాజకీయాన్ని డబ్బుల కోసం కాకుండా రాజకీయాన్ని అధికార దర్పం కోసం కాకుండా రాజకీయాన్ని ఒకరిని హింసించడానికి వీలు అవసరం లేకుండా రాజకీయం అంటే సమాజానికి సేవ చేయడం రాజకీయం అంటే ఊరిని బాగు చేయడం రాజకీయం అంటే ప్రజలంతరూ సంతోషంగా ఉండేలాగా చూడటం ఈ రోజు మీరు చూస్తే ఇన్ని సంవత్సరాల తర్వాత దేశంలో సుమారుగా అరవై ఐదు శాతం డెబ్బై శాతం మొత్తం ఈరోజు కాషాయమయమైంది నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది ఎంతోమంది యువకులు చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు ఒకప్పుడు వీళ్ళకందరికీ కమలం అంటే తెలియదు భారతీయ జనతా పార్టీ తెలియదు ఈ ఈరోజు వచ్చి మేం కూడా మీతో పాటుగా చేరుతామని నా అడుగులో అడుగేస్తూ నాకు అండదండగా నిలబడ్డాం ఈరోజు ఆదోనిలో నలభై రెండు వార్డులుంటే నలభై రెండు వార్డుల్లో భారతీయ జనతా పార్టీకి పట్టున్న కార్యకర్తలు ఉన్నారు నలభై మూడు ఉంటే ఆదోని మండలంలో నలభై మూడు గ్రామాల్లో కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పెరుగుతా ఉన్నారు రాబోయే రోజుల్లో మీరు చూద్దరు కానీ ఆదోని నియోజకవర్గంతో పాటుగా జిల్లా అంతా రాష్ట్రం అంతా కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి గ్రామంలో ఉంటారు ప్రతి వీధిలో ఉంటారు ఆంధ్రప్రదేశ్లోని నలభై ఆరు వేలకు పైగా ఉన్నటువంటి పోలింగ్ బూతుల్లో ప్రతి బూత్లో కూడా ఆదోనిలో రెండు వందల తొంభై ఎనిమిది పోలింగ్ బూతులు ఉన్నాయి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల పోలింగ్ బూతులు ఉన్నాయి నలభై ఆరు వేల పోలింగ్ బూతుల్లో ఎలక్షన్లు జరుగుతాయి అన్ని బూతుల్లో కూడా ఒక్కొక్క బూత్ లో పదకొండు మందికి తగ్గకుండా ఒక టీం ఏర్పాటు చేసుకునే దిశగా భారతీయ జనతా పార్టీ అడుగులేస్తా ఉంది ఇప్పటికే సగానికి పైన రాష్ట్రంలో ఉన్న బూతుల్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కమిటీలు వేస్తున్నారు వీళ్ల ద్వారా మరింత లోతుకెళ్తాం పార్టీని పటిష్టం చేసుకుంటామనే నమ్మకం నాకు ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నాం ఉదాహరణకి ఈరోజు విజయభాస్కర్ రెడ్డి నగరంలో మేము ఒక వంద మంది రెండు వందల మంది కార్యకర్తల్ని తీసుకున్నాం భారతీయ జనతా పార్టీ ఇవన్నీ ఎందుకు చేస్తాం ఇది కేవలం రాజంకోకీయం కోసం మాత్రమే చేస్తున్నామా కాదు మాకు విజయభాస్కర్ రెడ్డి కాలనీలో ఉన్నటువంటి సమస్యలు తెలియాలి ఇక్కడ ఉన్న పిల్లవాళ్లకు నాయకత్వం ఇస్తే వాళ్లకు ఈ కాలనీ మీద మక్కువ ఉంటది కాబట్టి ఈ కాలనీ మీద ప్రేమ ఉంటది కాబట్టి వాళ్ళు ఇక్కడ రోడ్లు వేయండి అని అడుగుతారు ఇక్కడ డ్రైనేజ్ కట్టండి అని చెప్తారు ఇక్కడ మరుగుదొడ్లు పెట్టండి అని చెప్తారు ఇక్కడ సమస్యల గురించి ఎప్పటికొచ్చి మా దగ్గర తీసుకొని వచ్చి పరిష్కరించాలని ప్రయత్నం చేస్తారు అదే ఇక్కడ కార్యకర్తలు లేకుండా వేరే ఎక్కడో ఉన్న కార్యకర్తకి విజయభాస్కర్ రెడ్డి కాలనీ మీద ఏం ప్రేమ ఉంటుంది అందువల్ల మేము ఏ వీధులకు ఆ వీధిలో కార్యకర్తలు కావాలి ఏ వీధికి ఆ వీధిలో నాయకులు కావాలని కోరుకుంటాం నాయకులు పెరిగితే సమస్యలు తొందరగా తెలుస్తాయి నాయకులు పెరిగితే అక్కడ ప్రజల బాధలు వెంటనే పరిష్కరించడానికి వీలవుతుంది ఎందుకంటే వాళ్ళు నిరంతరం వచ్చి చెప్తారు కాబట్టి మాకు కాబట్టి తప్పనిసరిగా ఇక్కడకున్న యువకులని బాధ్యతగా ప్రతి ఇంటికి తిరిగి ఇప్పుడే సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగం ఉన్నారు ఎక్కడ వాళ్ళు రండి కాలనీలో వాళ్ళందరూ కూడా ఈ పిల్లని ఎప్పుడన్నా చూసినారా మీరు ఒకే ఆమె చూసిందంట ఇంతమందిలో ఒక్కరే గుర్తుపడుతున్నారంటే ఏమని అర్థం నువ్వు డేటా ప్రాసెసింగ్ కానీ గుర్తుపట్టాలి కదా మనుషులు వెల్ఫేర్ సెక్రటరీ పోనీ ఎవరిన గుర్తుపడతారా చేతులు ఎత్తండి చాలా మంది పేరు ఎందుకంటే ఏడు వంద మంది పెన్షన్లు ఈ వీధిలో తీసుకుంటా ఉన్నారు కాబట్టి ఈయన గుర్తుపెడతారు ఏం పేరు నీ పేరు ఎవరో నన్ను అడిగారు ఎవరికైనా ఈ వీధిలో ఈ గరిలో పెన్షన్లు రాకపోతే రాబోయే మూడు నెలల్లో కొత్తగా పెన్షన్లు ఇస్తాం వయసు వచ్చిన వాళ్ళందరూ కూడా ఈయన దగ్గర ఈయన సచివాలయంలో ఉంటాడు ఇక్కడ ఈయన దగ్గర పోయి పేరు నమోదు చేసుకోవాలి చేసుకుంటారా వికలాంగులు కాని వృద్ధులు కానీ వితంతువులు కాని ఒంటరి మహిళలు కానీ ఇంకొకరు ఇంకోరు కాని ఎవరైనా సరే పెన్షన్లు రాకపోతే ఈయన దగ్గర వెంటనే నమోదు చేసుకోవాల్సిందిగా కూరుతా ఉన్నాను ప్లానింగ్ సెక్రటరీ ఈ అమ్మాయిని ఎప్పుడన్నా గుర్తుపెడతారా ఏం తెలీదు అంటే నువ్వు పని చేయటాని అర్థం అంతే కదా వస్తున్నా పోతున్నావు అని అర్థం అంతే కదమ్మా అంటే కూర్చుంటున్నావు ఇక్కడ రావట్లేదని ఏం చేస్తాం వచ్చి ఇక్కడ నువ్వు ఈ అమ్మాయి ఏం పేరు నీ పేరు నాకు నీ పని ఎందుకంటే ఒక్క మనిషి కూడా పొరపాటును కూడా ఊ అనట్లే ఊ అనలేదంటే అర్థం ఏంటి అస్సలు ఈ సందర్శన లేదు ఇంటింటికి పోలేదు ఇప్పుడు ఈ చూడలే కదా వేస్ట్ ఇవే ఇక్కడ చూసాము ఎందుకు అట్లా పేరు తెచ్చుకుంటాం మంచి పేరు తెచ్చుకోవచ్చు కదా కదా ఒక్కరన్నా కనీసం ఆమె నోరు తిప్పి చెప్తాను ఒక్క రోజు కూడా మాట చూడలేదు మేము అంట అంటే అట్లా అండి పని చేసే దగ్గర మంచి పేరు ఉండాలి పని చేసే దగ్గర మంచి పేరు లేకపోతే వృధా కదా మనం ఎంత పని చేసి కూడా ఈ అమ్మాయి పని ఏమిటంటే ఇళ్ళుకు సంబంధించిన మీకు కొత్తగా ఓ పథకం వచ్చింది ఎవరికైనా సరే సొంతగా ఇంటి స్థలం ఉంటే ప్రభుత్వం డబ్బులిచ్చి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమంటది కాబట్టి మీకెవరికైనా సొంత స్థలం ఉంటే ఈమె దగ్గరికి వెళ్ళి చూపించి పేరు నమోదు చేసుకుంటే మార్చి ఏప్రిల్ లోపల మీకు డబ్బులు వస్తాయి ఇల్లు కట్టుకునే ఆప్షన్ ఉంటుంది చాలా మంది పేదవాళ్ళకి ఇంటి స్థలం కూడా ఉండదు ఇంటి స్థలం లేని వాళ్ళు కూడా ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి మీ పేరు నమోదు చేసుకోండి ఆధార్ కార్డు తెచ్చుకొని మాకు ఇంటి స్థలం లేదు అని నమోదు చేసుకుంటే ముందుగా రెడీ చేసి పెట్టుకుంటది అంతేనా నువ్వు చేసేదమ్మా ఈ పనన్నా చక్కగా చెయ్యి పోయి ఇంటింటికి తిరిగి ఇల్లుందా లేదా కనుక్కొని అర్థమైందమ్మా ఇల్లు లేకపోతే ఇల్లు లేని వాళ్ళ లిస్టు పెట్టుకో వాళ్ళకి తర్వాత పట్టాలన్నా ఇచ్చే ప్రయత్నం చేస్తాం ఇల్లు ఉంటే ఖాళీ స్థలం ఉంటే వెంటనే ఇల్లు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తాం సరేనా ఇది ఏమి చేసే పని నేను గుర్తుపెట్టుకోండి రెగ్యులర్ గా నువ్వు పంచాయతీ సెక్రటరీ పంచాయతీ ఆఫీసులో సచివాలయంలో కనిపించమ్మా ఓకే నెక్స్ట్ నువ్వమ్మా బిఆర్ఓ ఈమె ఈ రెవెన్యూకు సంబంధించినటువంటి అంటే ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి మీకేదైనా సర్వే నెంబర్లు కానీ లేదా పట్టాలకు సంబంధించిన సమస్యలు కానీ పట్టాలు ఇచ్చి ఉంటే ఎక్కడిచ్చినారు మీ సరిహద్దులు ఇవన్నీ కూడా చెప్పేది అంతే నన్ను చేసేదమ్మా రైట్ నెక్స్ట్ ఏం చేస్తావు ఈ నేను చూసినారా చూసినారా ఎంతమంది ఎంతమంది చేయొత్తండి నేను బాగానే చూసినారయ్యా కాలువలు క్లీన్ చేయించే మనిషి సింపుల్ గా చెప్పాలంటే మీలో మురుగునీటి కాలువలు శుద్ధి కాయక కాలవలన్నీ కాలువలన్నీ దగ్గరుండి మనుషుల్ని పెట్టి ఎంతమంది మనుషులు దగ్గర ఎనిమిది మంది మనుషుల్ని పెట్టుకొని మీ దగ్గరంతా కూడా శుభ్రంగా కాలువలు పరిశుద్ధ్యాన్ని సరి చేసే మనిషి ఈ అబ్బాయి ఏం పేరు నీ పేరు శ్రీనివాస్ వెరీ గుడ్ మంచి పేరుంది నీకు అందరు గుర్తుపడతా ఉన్నారు ఇంకా ఇంటింటి దగ్గరకు పోయి ఎక్కడ పరిశుద్ధ్యం ఉంటే చేయించండి డ్రైనేజ్ సమస్య ఉంటే వెంటనే మున్సిపాలిటీ దృష్టి తీసుకొని వచ్చి మున్సిపాలిటీ కదా ఇది మున్సిపాలిటీ దృష్టి వెంటనే దీన్ని సెట్ చేయాలా అలాగే ఎప్పటికప్పుడు క్లోరిన్ పౌడర్ వేయడం కానీ ఎప్పటికప్పుడు మిగతా కార్యక్రమాలు చేసి ఇక్కడ వర్షాలు పడేటప్పుడు ఇబ్బంది వస్తే ఇబ్బంది లేకుండా చూసుకోవాలి ఓకే వెరీ గుడ్ నెక్స్ట్ ఏమేమన్నా చూసారా అబ్బో చాలా మంది చేస్తున్నారు ఏమి స్పెషల్ స్కూల్ విజిట్ అంగన్వాడి విజిట్లు అంతా చేస్తున్నాయి ఈ అమ్మాయి మహిళా పోలీసు మహిళా పోలీస్ అంటే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలన్నింటినీ కూడా ఇబ్బందులన్నీ కూడా చూసుకొని పోలీసు పోవాలి పోలీస్ స్టేషన్ చెప్తా ఉంటది ఓకే నువ్వు తిరుగుతూ ఉంటావా రోజు తిరుగుతా రోజు ఈమె వెరీ గుడ్ తిరిగితే ఏదైనా సమస్యలు ఉంటే ఈమెకి చెప్పండి ఈమెకు చెప్పిన వెంటనే పోలీస్ స్టేషన్ చేరుతుంది సమస్యలు ఏదైనా ఉంటే కూడా మాకు కూడా చెప్తుంది సరేనా వెరీ గుడ్ అమ్మా అమ్యూనిటీ సెక్రటరీ అమ్యూనిటీ సెక్రటరీ అంటే ఏం చేస్తుంటావు నువ్వు ఈ అబ్బాయిని ఎవ చూసినారా చూసినారే ఏం చేస్తుంటాడు ఈయన మంచి నీళ్ళ కొళాయి దిపుతా ఉంటాడు ఎన్ని రోజులకు ఒకసారి మంచి నీళ్ళు వస్తున్నాయి మీకు ఎన్ని రోజులకు ఒకసారి మంచి నీళ్లు వస్తున్నాయమ్మా రెండు రోజులకు ఒకసారి మూడు రోజులు ఎందుకు ఒకసారి నాలుగు రోజులు అంటున్నాడు ఆయన ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది పెద్దమ్మా నువ్వు చెప్తే అబద్ధం చెప్తావు ఖండుగా వేసుకున్న వాళ్ళు నమ్మని నేను అసలు ప్రజలే చెప్పాలి పెద్దమ్మ నువ్వు చెప్పు ఒకసారి వస్తే ఆ బులి కింద पानी आता है पीने का पानी दो दिन तीन दिन को एक बार पानी आ रहे नहीं आ रहे आ रहे ना आ रहे नहीं दो आ तीन तीन दिन को एक बार दो दिन को एक बार ठीक है ना ठीक है जो पानी जो पानी में है ना लाइनमेन में है कड़ा कुछ ना ఈ నూళ్ళు ఈ నీళ్లు తిప్పే పిల్లడు పిల్లడు రా ఈయన ఎప్పుడన్నా చూసినారామా చేస్తండి ఎంతమంది చూసినారో వెరీ గుడ్ ఈయన మీ కాలనీ మొత్తానికి వీధి లైట్లు వేసే మనిషి ఏమి ఎన్ని వాళ్ళు ఎన్ని లైట్ కావాలి ఇంకా ఎన్ని తక్కువ ఉన్నాయి ఎందుకు వేయలేదు ఎందుకు వేయలేదు కనెక్షన్స్ ఎందుకు ఇవ్వలేదు నేను మళ్ళీ ఈసారి విజయనగర్ కాలనీకి వస్తే కాలనీ అంతా దగ్గ దగ్గద లైట్లు తో ఉండాలా అర్థమైనా లైట్లు ఫ్రీగా ఇస్తున్నప్పుడు నీకు వేయడానికి ఏమి కష్టం ఏ లైట్ ప్రతి ఒక్క లైట్ పోలికి లైట్లు ఉండాల్సిందే కొత్తగా చేరిన కార్యకర్తలకు అందరికీ చెప్తా ఉన్నా అమ్మా మీకు కూడా చెప్తా ఉన్నా ఈయన్ని పరిచయం చేస్తా ఉన్నా ఈయనకి చెబితే లైట్లే ఇస్తాడు ఈయనకి కావాల్సిన లైట్లన్నీ కూడా నేను ఇచ్చి పంపిస్తా అర్థమైనా మీరందరూ కూడా ఉన్న యువకుడు యువకులు అందరూ కూడా బాధ్యత తీసుకోవాలి అందరూ తీసుకొని జాగ్రత్త నువ్వు అన్ని చెయ్యాలా ఎక్కడ లైన్ మీద వచ్చాడా సో మంచి నీళ్ళకి సమస్యనైనా వీళ్ళందరినీ పనిచేసినాను వీళ్ళందరినీ పని చేయించుకోండి ఇంకేదన్నా కష్టం ఉంటే కూడా తప్పనిసరిగా ఈ కార్యకర్తలు తమడు మీరు యువకులందరూ కూడా ముందుండి చేర్చుకోవాలి సరే చేసుకుంటారా